Relax. All the fingers touch. Place your hands on your shoulder. Hand should be straight. Shoulder rotation. 1, 2, 3, 4, 5. Back to front. 5, 4, 3, 2, 1. Relax. Relax. Stand straight. Tadasana. Interlock your hands. Raise your hands up. Slowly raise your body. Balance on your toes. Try to hold. Inhale. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Exhale. Slowly release your hands. Thank you all. Give a small gap between your feet.
కూడా ఈరోజు యోగా డే చేస్తున్నారు. ఇలా ప్రపంచాల ఉన్న దేశాలలో కూడా అన్నీ కూడా మన ఇండియా దిక్కు చూస్తున్నాయి యోగా డే అని. చాలా దేశాలలో, వందల దేశాలలో ఈరోజు యోగా డే చేస్తున్నారు. యోగా అంటే కూడా చాలా ఇంపార్టెంట్ మన లైఫ్లో. మనకు చదువుతో పాటు, ఫుడ్తో పాటు మన శరీరం కూడా మనకు యోగా చేస్తే చాలా అభివృద్ధి చెందుతాం మనము. దానితో పాటు మనకు చాలా ఇంపార్టెన్స్ కూడా యోగా. ఈరోజు నేను ఈ ఏజ్లో కూడా పర్ఫెక్ట్గా ఇంత స్మార్ట్ ఉన్నా అంటే కూడా డైలీ 1 అవర్ యోగా చేస్తున్నా కాబట్టి నాకు ఆరోగ్యం చాలా బాగుంది. మీరు కూడా ఇంత పెద్ద క్యాంపస్లో ఇంత పెద్ద ఫెసిలిటీస్ ఉన్నప్పుడు మీరు గేమ్స్ కానీ, స్పోర్ట్స్ కానీ, యోగా కానీ కంపల్సరీ చెయ్యాలి. చదువుతో పాటు చదువు ఎంత ఇంపార్టెంటో దానికంటే కూడా ఇంకా ఎక్కువ ఇంపార్టెంట్ యోగా, స్పోర్ట్స్, ఇవన్నీ కూడా యాక్టివిటీస్. మీకు మంచి పీటీ సార్లు ఉన్నారు, మీకు పర్ఫెక్ట్గా గ్రౌండ్స్ ఉన్నాయి. కాబట్టి దయచేసి మీరందరూ కూడా డైలీ యోగా చేయాలి, స్పోర్ట్స్ చేయాలి, ప్రతి గేమ్ ఆడాలి. కాబట్టి మీరందరూ కూడా హెల్త్ కోసం మనం యోగా చేస్తేనే మన హెల్త్ బాగుంటేనే మన మైండ్ బాగుంటుంది, మనకు అన్ని రకాల కూడా చదువులు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. కాబట్టి ఇదంతా కూడా టెక్నాలజీ రోజులు కాబట్టి మీరు యోగా కంపల్సరీ చేయాలని కోరుకుంటున్నాం. మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.